అయ్యా, మీ నుండి మేలు పొందుటకు యోగ్యుడను కాను తండ్రి, నేను మిమ్మల్ని తృణీకరించి ఉన్నాను, నన్ను క్షమించమని అడగలేదు. ఆ స్వభావము శత్రువు యొక్క స్వభావం. క్షమాపణ కోరని స్వభావము శత్రు స్వభావం. ఏ మనిషిని క్షమాపణ కోరడో ఆ మనుషుడు పాపమును ప్రేమిస్తాడు, దేవుని ప్రేమించలేడు. ఆ మనిషికి పాపం అసహ్యంగా ఉండదు, కానీ దేవుని నీతి, దేవుని ప్రేమ, దేవుని దయ అతనికి అసహ్యంగా ఉంటుంది. కనుకనే అతడు తన సొంత మార్గంలోకి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినందువల్ల ప్రియసోదరా, మళ్ళా ప్రియకుమారుడు క్రీస్తు వారిని ఈ లోకంలో పంపవలసి వచ్చింది. ఆయన వచ్చినాడు. ఎక్కడ దేవుని ప్రేమ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రియసోదర, పాపం చేసిన ప్రతి మనిషి కూడా మరణమునకు పాత్రుడు. ఎఫెసీయులకు రాసిన రెండవ అధ్యాయం మొదటి భాగంలో పాపముల చేతను అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారే.
అపరాధముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా.